Cholesterol నియంత్రణ కోసం టాప్ బెస్ట్ గ్రీన్ ఫుడ్స్. ఆరోగ్యకరమైన జీవనశైలికి గ్రీన్ ఫుడ్ చాలా ముఖ్యం. అవి కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతూ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ద్రాక్ష, బ్రోకలీ, ఆకుకూరలు, క్యాబేజీ వంటి గ్రీన్ ఫుడ్స్ రోజువారీ ఆహారంలో చేర్చితే ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. ద్రాక్ష ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పండు. ఇందులో హైడ్రాసినామైడ్స్ అనే ఫైటోన్యూట్రియన్లు ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడతాయి. ద్రాక్షను ప్రతిరోజు ఆహారంలో చేర్చడం ద్వారా గుండె సంబంధిత రోగాలు రాకుండా ఉంటుంది. గుండె సమస్యల్ని తగ్గించడానికి, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ద్రాక్ష చాలా ముఖ్యమైన ఆహారం. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్లు కూడా గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కాబట్టి ద్రాక్షను స్నాక్స్ రూపంలో లేదా జ్యూస్గా తీసుకోవడం మంచిది. బ్రోకలీ ఒక పోషక విలువలతో నిండిన కూరగాయ. ఇది చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. బ్రోకలీలో ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. బ్రోకలీని క్రమం తప్పకుండా ఆహారంలో చేర్చుకోవడం వల్ల గుండె రోగులు తగ్గుతాయి. ఇది రక్తంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించే శక్తివంతమైన ఆహారం. సలాడ్గా లేదా పులుసులో బ్రోకలీని వాడితే ఆరోగ్యానికి మేలు. అవకాడోలో మోనోసాచురేటెడ్ కొవ్వు ఉంటుంది. ఇది శరీరానికి మంచి కొవ్వుగా పరిగణించబడుతుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. అవకాడోను క్రమం తప్పకుండా తీసుకోవడం గుండె సంబంధిత సమస్యలు రాకుండా చూడడంలో సహాయపడుతుంది. అలాగే అవకాడోలో విటమిన్ ఇ, పొటాషియం వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అవకాడోను సలాడ్లలో, స్మూతీలలో వాడడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. క్యాబేజీ కూడా కొలెస్ట్రాల్ తగ్గించే అద్భుతమైన ఆహారం. క్యాబేజీలో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైటోస్టెరాల్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండెకు మేలు చేస్తాయి. క్యాబేజీని కూరగాయల రూపంలో లేదా సలాడ్ రూపంలో తీసుకోవచ్చు. ఇది శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. రోజు క్యాబేజీని ఆహారంలో చేర్చుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చు. ద్రాక్ష, బ్రోకలీ, అవకాడో, ఆకుకూరలు, క్యాబేజీలతో పాటు మరికొన్ని ఆకుపచ్చ ఆహారాలు కూడా కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడతాయి. ముల్లంగి ఆకులు, చింత చిగురు, గోంగూర వంటి ఆకులు కూడా ఆరోగ్యకరమైనవి. ఈ ఆకుపచ్చ ఆహారాన్ని శరీరానికి మంచి పోషకాలను అందిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది.